Welcome to Signal T V. నేను ఒక ఇంపార్టెంట్ ఇష్యూతో ఈ వీడియో చేస్తున్నా. నా వెనుక కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ రోహిత్ వేముల, మీకు అందరు గుర్తే ఉండొచ్చు. రెండు వేల పదహారు జనవరి పదిహేడున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు, దాని మీద ఇన్ని రోజులు ఇన్సిడెంట్, దాని మీద అన్నీ జరిగినాయి. ఇది దేశవ్యాప్తంగా ఈ కేసు సంచలనంగా మారింది. దేశవ్యాప్తంగా చాలా యూనివర్సిటీస్లో రోహిత్ వేముల చనిపోయిన తర్వాత, ఆత్మహత్య చేసుకున్న తర్వాత అల్లర్లు, ఆందోళనలు జరిగినాయి. ఎందుకు జరిగినాయంటే ఇదంతా కుల వివక్ష, కుల వివక్షతో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. యూనివర్సిటీలో కుల వివక్ష జరుగుతుంది, దాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు అనేది కేసు. అప్పట్లో చాలా రచ్చరచ్చ, rahul gandhi మొత్తం ఒక రోజు రాత్రి వచ్చి ఆనే పండుకున్నాడు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పండుకున్నాడు రాత్రి మొత్తం. ఇక మొత్తం అన్ని యూనివర్సిటీలో వీళ్ళ ఎన్ఎస్యుఐ ఉంటాయి కదా, ఎన్ఎస్యుఐ నేషనల్ స్టూడెంట్ వీళ్ళు ఉంది కదా, కాంగ్రెస్ విద్యార్థి విభాగం కాంగ్రెస్ది, వాళ్ళు అన్ని యూనివర్సిటీస్లో మొత్తం గందరగోళం, అసలు క్లాసులు లేవు, యూనివర్సిటీస్ యూనివర్సిటీస్ లాగా లేవు. ఏంటంటే రోహిత్ వేములను చంపేసిండ్రు, రోహిత్ వేములను చంపేసిండ్రు. ఎవరు చంపేసిండ్రని అంతకన్నా ముందు రెండు వేల పదిహేనులో ఒక ఇన్సిడెంట్ జరిగింది ఎస్యూలోనే. ఏం జరిగిందంటే ఏబీపీ వాళ్ళకు అంబేద్కర్ విద్యార్థి సంఘం వాళ్ళకు గొడవ జరిగింది. గొడవ జరిగితే దానికి bandaru dattatreya లేఖ రాసిండ్రు కేంద్రానికి. యూనివర్సిటీస్లో ఈ జాతి ఏదో ఒక మతపరమైన గొడవలు జరుగుతున్నాయి, సేమ్ టైం దానిలో ఒక జాతి విద్రోహ చర్యలు పాల్పడుతున్నారు స్టూడెంట్స్ అని చెప్పి ఓ లేఖ రాసిండ్రు. ఆ లేఖ రా లేఖ రాసిన తర్వాతనే ఈ యూనివర్సిటీస్లో ఈ గొడవ జరిగింది కాబట్టి ఈ కేసునంతా తీసుకుపోయి అటు bandaru dattatreyaకు, స్మృతి ఇరానీ కేంద్ర మంత్రికి, ఆమెకి రాసింది లేఖ, కేంద్ర మంత్రిగా ఉన్నారు మానవ వనరుల శాఖ. తర్వాత అక్కడ ఉన్న ఏబీపీ నాయకులకు అందరి మీద కేసులు బుక్ అని అంతా అయిపోయింది. ఇదంతా జరిగింది, జరిగిపోయింది. ఇప్పుడు ఈసారి ఏం చేసింది తెలుసా? ఈసారి ఈసారి చేసిన ఒక పెద్ద పని చేసింది ఈసారి. ఇప్పుడు హోంమంత్రి, తెలంగాణ హోంమంత్రి కూడా cm revanth reddy గారే ఉన్నారు. ఇప్పుడు ఆ కేసు మూసేసిండ్రు. రోహిత్ వేముల పేరు మీద చట్టం తీసుకొస్తామని rahul gandhi, రేవంత్ రెడ్డి, ఇక కాంగ్రెస్ లీడర్లు అందరూ అసలు మొత్తం భూగోళం బద్దలైపోయిందని, అసలు ఎస్యూ దగ్గర ఒక వారం రోజులు క్యాంపు, మీడియా మొత్తం ఆన్నే, మొత్తం దళితుడు చనిపోయిండు, దళితునికి ద్రోహం జరిగింది, దళితుడిని చంపేసిండ్రు. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి కాగానే ఈయన హోంమంత్రిగా ఉన్నారు. పోలీసు వాళ్ళు కోర్టుకి ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే అసలు రోహిత్ వేముల దళితుడు కాదు, ఈయన వడ్డెర సామాజిక వర్గం సంబంధించిన విద్యార్థి, ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ వడ్డెర సామాజిక వర్గం, ఎస్సీ కాదు, అసలు వివక్ష ఏమీ జరగలేదు, వివక్ష జరిగినట్టుగా అక్కడ ఆధారాలు లేవని పోలీసులు హైకోర్టుకు రిపోర్ట్ చేసిండ్రు. హైకోర్టు కేసును కొట్టేసింది, ఇంకెందుకు, అవసరం లేదని. అసలు ఆ రోజు వీళ్ళు మాట్లాడింది ఏంది? మరి ఆ రోజు మొత్తం జాతి వివక్ష, దళితుల దళితులకు అన్యాయం జరిగింది, దళితులను అణిచేస్తున్నారు, యూనివర్సిటీస్లో దళిత విద్యార్థులు చదువుకోలేకపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారని దేశవ్యాప్తంగా ఆందోళన చేసిన rahul gandhi ఈయనకి ఇప్పుడు ఈయన తూట్లు పొడిచింది అనుకోవాలనా?
వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ద్వారానే, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్, పోలీసులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే సాక్ష్యాలు లేవు, అక్కడ జాతి వివక్ష జరిగినట్టు ఏమీ లేవు అని వీళ్ళు ఇచ్చిన పోలీసులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే హైకోర్టు కొట్టేసింది. ఇప్పుడు డీజీపీ ఒక మాట చెప్తున్నారు, రవిగుప్తా గారు. ఆయన ఏమంటున్నారంటే ఆ రిపోర్టు నవంబర్ రెండు వేల ఇరవై మూడులో తయారైన రిపోర్టు, దాన్ని మార్చిలో కోర్టులో సబ్మిట్ చేసిండు అక్కడ పోలీస్ ఆఫీసర్ అని చెప్తున్నారు. అంటే ప్రభుత్వాలు మారితే పోలీసుల రిపోర్టులు మారుతాయా? గత ప్రభుత్వంలో ఇచ్చిన రిపోర్ట్ అంటున్నారు ఆయన. గత ప్రభుత్వంలో ఇచ్చిన రిపోర్ట్ వాస్తవం కదా, పోలీసులు తేల్చాల్సింది వాస్తవాలు. ప్రభుత్వాలు మారితే రిపోర్టులు మారవు కదా. పోనీ ఒకవేళ ఆ రిపోర్ట్ అట్లా ఉందనుకుందాం, మార్చిలో సబ్మిట్ చేసిన రిపోర్ట్కు టైం దొరకలేదా మీకు? మార్చిలో రిపోర్ట్ ఎందుకు సబ్మిట్ చేసిండ్రు? కొత్త రిపోర్ట్ సబ్మిట్ చేస్తామని కోర్టు నుంచి టైం తీసుకునే అవకాశం ఉండే. కోర్టులో మీరు పిటిషన్ వేసేది ఉండే, నాకు ఇంకా రిపోర్టు సబ్మిట్ చేయడానికి టైం పడుతుంది మాకు అని టైం తీసుకొని కొత్త రిపోర్ట్ సబ్మిట్ చేయాల్సి ఉండే. ఇప్పుడు కోర్టులో పిటిషన్ వేస్తామంటున్నారు, వేసి దీన్ని మళ్ళీ విచారణ రీవిచారణ జరిపిస్తామంటున్నారు. ఇప్పుడు కోర్టు ఆల్రెడీ మీరు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మీరు మళ్ళీ మేము ఇంకొక రిపోర్ట్ సబ్మిట్ చేస్తామంటే కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? అంటే రిపోర్ట్లు మారుతాయా? ప్రభుత్వాలు మారితే రిపోర్ట్లు మారుతాయా? ఇప్పుడు ఎవరిని ఎవరిని కాపాడనీకే ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు, ఈయన దళితుడు కాదని, లేకపోతే యూనివర్సిటీస్లో జాతి వివక్ష లేదని, యూనివర్సిటీస్ అంతా ప్రశాంతంగా ఉన్నాయని. అప్పుడు వీళ్ళు చేసిన గొడవకు అర్థమైంది. Rahul Gandhi గారు చేసిన, అప్పుడు రేవంత్ రెడ్డి గారు పెద్ద మొత్తం అక్కడనే కాంగ్రెస్ క్యాంపులు వేసి మొత్తం ధర్నాలు చేసిండ్రు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ఎత్తేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఈ దళిత దళితుడో బీసీఓ వీళ్ళ విషయంలో చేసిన పనింది. ఇప్పుడు ఎవరు ద్రోహులు? ఎవరు? నేను ద్రోహులు ఎవరని పెట్టిన క్యాప్షన్, ద్రోహులు ఎవరు? అప్పుడు దీన్ని వాడుకునే ప్రయత్నం చేసిన Rahul Gandhi ద్రోహియా? ఈ కేసును ఎలక్ట్ మొత్తం రా దేశంలో మొత్తం ఆందోళన చేయాలి, దేశం మొత్తం అగ్ని ముట్టియాలని చెప్పి ప్రయత్నం చేసిన Rahul Gandhi తప్ప, లేకపోతే రిపోర్ట్ ఇచ్చిన హోంమంత్రిగా ఉన్న cm revanth reddy గారిది తప్ప, ఎవరిది తప్పు ఇక్కడ? యూనివర్సిటీస్లో ఏం జరుగుతుందో ఏం జరిగిందో వాస్తవ రిపోర్ట్ ఇవ్వాల్సిన పోలీసు డీజీపీది తప్ప, డీజీపీ కదా దానికి బాధ్యుడు డీజీపీ కదా. ఇప్పుడు మళ్ళీ కేసు వేస్తామంటున్నారు కదా డీజీపీ రవిగుప్తా గారు. సరే ఏం జరిగింది దీనిలో? ఓ దళితుకి దళితునికో బీసీకో ఇంత అన్యాయం జరిగితే మరి కేసు కొట్టేపిస్తారా హోంమంత్రి గారు? ఇదేనా మన కథ? మరి అంతకుముందు చెప్పిన రోహిత్ వేముల చట్టం తీసుకొస్తామన్నారు, అసలు ఇది ఎక్కడ పోయిందో? రోహిత్ వేముల చట్టం తీసుకొస్తాం, అసలు రోహిత్ వేముల కేసునే కొట్టేపించిండ్రు వీళ్ళు, ఇంకా చట్టం ఏడు తీసుకొస్తారు? ఏదో ఒకటి తప్పై ఉండాలి. రా రే ఇక్కడ ఈయన వచ్చి నిద్రపోయి రాత్రిపూట విద్యార్థుల దగ్గర మాట్లాడి పాపం తిని తినక ఉన్న Rahul Gandhi తప్ప, లేకపోతే ఈయనదే తప్ప, అసలు ఎవరి కోసం ఈ రిపోర్ట్ ఇచ్చిన పోలీసులు? ఎవరిని రక్షించనీకే ఇక్కడ ఈ కేసు కొట్టేయడంతో ఎవరెవరు బయటపడ్డారు తెలుసా? బీజేపీ bandaru dattatreya బయటపడ్డారు, ఎక్స్ఎమ్మెల్సీ Ramachandra Rao మీద కేసు కొట్టేసిండ్రు, ఏబీవీపీ లీడర్ మీద కేసు కొట్టేసిండ్రు. వీళ్ళ కోసం ఈ రిపోర్ట్ ఇప్పించిండ్రు. అయినా ఈ కేసు కొట్టేపిస్తే వీళ్ళందరూ బయటపడతారు, దానికోసం ఈ కేసు కొట్టేపించిండ్రా? మరి ఇక్కడ ఈ దళితునికో బీసీకో ఎక్కడ న్యాయం జరిగింది ఈయన హయాంలో? ఈయన ముఖ్యమంత్రిగా ఉండగా, రేవంత్ రెడ్డి గారు హోంమంత్రిగా ఉండగా ఇక్కడ జరిగిన న్యాయం ఏంది? ఈయనకు జరిగిన న్యాయం ఏంది? ఏం చెప్పదలుచుకున్నారు మీరు? అప్పుడు చేసిందంతా మా rahul gandhi వచ్చింది వేస్ట్, తప్పు, అదంతా మేము ఏదో రాజకీయం కోసం చేసినామని చెప్తారా? రాజకీయాల కోసం వాడుకున్నాం రోహిత్ వేముల మరణాన్ని అని చెప్తారా? లేకపోతే ఈ రిపోర్ట్ తప్ప అని చెప్తారా? పోలీస్ స్టేషన్ రిపోర్ట్. ప్రభుత్వాలు మారితే ఇష్యూ మారదు కదా. రోహిత్ వేముల బతికి రాడు, ఇప్పుడు చనిపోయిండు, ఆత్మహత్య చేసుకున్నాడు. అప్పుడు వీళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పిండ్రు అసలు ఇదంతా కానే కాదు, ఆ వీసీ అప్పారావు ఉంటాడు, ఇంకా ఒక ఐదు మంది స్టూడెంట్స్ని డీబార్ చేసినారు, అక్కడ నుంచి యూనివర్సిటీ నుంచి సస్పెండ్ చేసిండ్రు. మరి వాళ్ళ భవిష్యత్తు ఎవరు తీసుకొస్తారు ఇప్పుడు? ఎవరు తీసుకొస్తారు? అప్పుడు జరిగిన ఇష్యూ తప్పు, ఇదంతా కాదు, ఎవరికి సంబంధం లేదు, ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి వీళ్ళందరూ వాదించారు. అప్పుడు లేదు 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 అట్టెట్లయితుంది అని చెప్పి rahul gandhi గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరు అసలు ఇంటే కదా. అప్పుడు ఆ ఇష్యూని వాడుకోవాలి. దళితుడు కాదు అంటే లేదు దళితుడే, బీసీ అంటే ఆ బీసీఏ. అప్పుడు ఏదో ఒక సెంటిమెంటు సెంటిమెంట్ తీసుకొచ్చుకునే ప్రయత్నం, దేశవ్యాప్తంగా అల్లర్లు మొత్తం పెద్ద కథ అయింది. ఏదో చేస్తారనుకున్నారు, అధికారంలోకి వస్తే చేస్తారనుకుంటే లాస్ట్కి రోహిత్ వేముల కేసు లేదు, చట్టం లేదు, ఏమీ లేదు, మొత్తం కేసే కొట్టేసి అక్కడ తీసుకొచ్చిన హైకోర్టులో. దీని మీద మళ్ళీ పిటిషన్ వేస్తామని డీజీపీ గారు చెప్తున్నారు. అసలు కోర్టు అనుమతిస్తుందా? ఒకసారి పోలీసులు ఒక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దానికి డెడ్ ఆపోజిట్ రిపోర్ట్ ఇస్తారా? ఇప్పుడు ఇంకొక పోలీసులు మళ్ళీ రిపోర్ట్ చేసి డెడ్ ఆపోజిట్ రిపోర్ట్ ఇస్తారా? ఇప్పుడు కాదు కాదు ఆయన దళితుడు ఆయన ఇస్తారా? ఏం జరుగుతుంది? ఒక కేసులో రాజకీయ నాయకులు ఎట్లా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు పదవిలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు, పదవి లేకపోతే ఎట్లా మాట్లాడుతున్నారు, ఒక ఇష్యూను రాజకీయాల కోసం ఎట్లా వాడుకుంటున్నారు. ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎత్తేస్తారని ఎట్లా వాడుకుంటున్నారు? Same B C S C S T reservation ఎత్తేస్తారని ఎట్లా వాడుకుంటున్నారు, అప్పుడు ఈ ఇష్యూను అట్లా వాడుకున్నారు. వీళ్ళు చెప్పే అబద్ధాలు, వీళ్ళు చెప్పేటి అబద్ధాలు అని జనం గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అనవసరంగా జనాలలో భావోద్వేగాలు రెచ్చగొట్టి వాళ్ళను పాడు చేసి, స్టూడెంట్స్ను పాడు చేసి, యూనివర్సిటీస్ను గబ్బులేపి, ఇది జరుగుతున్న రాజకీయంలో జరుగుతున్న వ్యవహారం. Please subscribe Signal T V.